ఛానల్లోకి స్వాగతం. రాసి పెట్టుకోండి. తులారాశి వారికి మరో 10 రోజుల్లో 4 అతిపెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. 100% జరగబోయేది ఇదే. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి? మరో 10 రోజుల్లో వారి జీవితంలో జరిగే అతిపెద్ద 4 సంఘటనలు ఏంటి? అలాగే వారికి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయా, అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయా? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి మరో 10 రోజుల్లో 4 అతిపెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ముఖ్యంగా మరో 10 రోజుల్లో వివాహానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా వివాహం అనేది మీ జీవితంలో ఒక ప్రశ్నార్థకంగా కనుక మిగిలి ఉన్నట్లయితే ఈ సమయంలో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. మీ జీవితంలో ఊహించని విధంగా ఒక వ్యక్తి మీకు తారసపడబోతున్నారు. ఆ వ్యక్తి మీ జీవిత భాగస్వామిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రుల ద్వారా కావచ్చు, అలాగే అనుకోకుండా మీ యొక్క జీవితంలోకి వారు వస్తారు. వారి మీ జీవిత భాగస్వామిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఎన్నో రోజులుగా వారితో కలవాలని, వారితో కమ్యూనికేషన్ పెంచుకోవాలని మీరు ఒకానొక సందర్భంలో ఎంతగానో ఎదురుచూశారు. ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. అసలు ఇక మీరు వారితో కలవలేరని, వారి యొక్క అడ్రస్ మీకు లభించదు అని మీరు మెంటల్గా డిసైడ్ అయ్యారు. కానీ ఈ సమయంలో అనుకోకుండా వారి యొక్క అడ్రస్ మీకు లభించటం, అది మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేకపోతే ఇంకా ఏ రకంగా అయినా సరే వారి యొక్క అడ్రస్ మీకు దొరకటం, అలాగే వారి యొక్క మొబైల్ నంబర్ దొరకటం, ఈ విధంగా వారితో మీ యొక్క బంధాన్ని తిరిగి కొనసాగించే అవకాశాలు తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు ఈ సమయంలో సత్ఫలితాలైతే దక్కబోతున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా విడిపోయి దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే డైవోర్స్ తీసుకోలేకపోయినా కానీ మీరు మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్నారు. ఎన్నోసార్లు మీరు కలవాలని ప్రయత్నం చేసినా కానీ కలవలేకపోయారు. ఎన్నోసార్లు మీరు నిరాశకి లోనవుతూ ఉన్నారు. కానీ వారితో తిరిగి బంధాన్ని కొనసాగించాలి అనే ఉద్దేశం మాత్రం మీకు లేదు. అనుకోకుండా ఆ వ్యక్తి అంటే మీ జీవిత భాగస్వామి, అది ఎవరైనా కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అనుకోకుండా మీకు తారసపడతారు. ఈ విధంగా మీరు మనసు విప్పి మాట్లాడుకుని తిరిగి మీ బంధాన్ని కొనసాగించాలి అని ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీ జీవితంలో ఊహించని సంఘటన మరో 10 రోజుల్లో తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో జరగబోతుందని చెప్పుకోవాలి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో, అంటే ఎన్నో రోజులుగా వ్యాపార భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నారు, వ్యాపారాన్ని అభివృద్ధిపరచడానికి అనేక రకాల ఆలోచనలు చేస్తున్నారు, కానీ ఏది కూడా సక్సెస్ కావటం లేదు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా లభించటం లేదు. ఈ సమయంలో అకస్మాత్తుగా మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. మీ యొక్క వ్యాపార విషయంలో మీకు ఎంతగానో సపోర్ట్గా ఉంటారు. అలాగే మీ యొక్క వినియోగదారులను ఆకట్టుకునే విధంగా వారు మీకు కొన్ని సలహాలు ఇస్తారు. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక మైలురాయిని అధిగమించడానికి తను మీకు సహాయకరంగా నిలుస్తారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామాలు వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా 4 అతిపెద్ద సంఘటనలు తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయండి, ఇంకా మంచి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఆర్థిక సహాయాన్ని చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని కూడా అందిస్తుంది. చూశారు కదండి, తులారాశి వారికి మరో 10 రోజుల్లో వారి యొక్క జీవితంలో జరిగే 4 అతిపెద్ద సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.